జీవితంపై సొంతగా రాసుకున్న ఒక కవిత్వాన్ని మీ ముందుకు తీసుకొస్తాను సార్. ఎందుకంటే నేను కూడా సేమ్ I face, అన్ని ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఫేస్ చేసి రావడం జరిగింది. సో నేను గవర్నమెంట్ బడిలో చదువుకున్నాను, గర్వంగా చెప్తా sir, I'm study govt school. నేను పని చేశాను చేనులో కష్టపడి, నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. నేను పని చేశాను చేనులో కష్టపడి, చదువుకున్నాను యాపల్గూడ సర్కారు బడిలో ఇష్టపడి. ఆదిలాబాద్కు వెళ్ళాను ఆటో ఎక్కి, ఆదిలాబాద్కు వెళ్ళాను ఆటో ఎక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ తొక్కి, ఆదిలాబాదులో తిరిగాను సైకిల్ తొక్కి. పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక, పాత బట్టలతో కాలేజీకి వెళ్ళాను బెకబెక. అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక, అక్కడ ఉన్నవారు చిన్న చూపు చూసి నవ్వారు పకపక. క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద, క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాను బెంచ్ మీద. Welcome విషెస్ చూశాను బోర్డు మీద, welcome wishes చూశాను బోర్డు మీద. సారు క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు, క్లాస్ రూమ్లోకి వచ్చాడు సారు. అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాస్ వారు, అది చూసి సైలెంట్ అయ్యారు మా క్లాస్ వారు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు. సారు చెప్పారు భవిష్యత్తు పోరు, పెరిగింది నాలో జోరు. అయ్యాను బడి సారు, అయ్యాను బడి sir. Thank you very much giving this opportunity to me.